హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pattipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా మరొక మంచి Topic, మరొక ఇంట్రెస్టింగ్ Topic చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేయడానికంటే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. సో నేను చెప్పే ఈ వీడియోస్ కేవలం కొన్ని కొన్ని టాపిక్స్ని బట్టి నేను తీసుకున్న కొన్ని కొన్ని పాయింట్స్ అనేవి నేను మీతో షేర్ చేస్తున్నాను. సో నమ్మడం నమ్మకపోవడం అనేది మీ ఇష్టం. పెళ్ళి అనేది ఇద్దరి సంబంధం, అంటే ఇద్దరి వ్యక్తుల్ని కలుపుతుంది అండ్ అలాగే రెండు కుటుంబాల్ని కలుపుతుంది. వాళ్ళ లైఫ్ అనేది 100 ఇయర్స్, అంటే మనం ఎన్ని ఇయర్స్ బ్రతుకుతామో అన్ని ఇయర్స్ కూడా ఆ భార్య భర్తల బంధం అనేది కలిసి ఉంటుంది. కాబట్టి సో ప్రతి ఒక్క అబ్బాయి అండ్ ప్రతి ఒక్క అమ్మాయి కూడా వాళ్ళ భర్తల గురించి, వాళ్ళ కాబోయే భార్య గురించి కొన్ని కొన్ని కలలు కంటూ ఉంటారు. సో ఈ రోజు వీడియోలో అయితే ఇలాంటి లక్షణాలు ఉన్న అమ్మాయి, అంటే ఈరోజు నేను చెప్పబోయేది అంటే మగవాళ్ళకి, సమ్ సెకండ్ టాపిక్లో అయితే అబ్బాయిల గురించి కూడా చెప్తాను. సో ఇలాంటి లక్షణాలు ఉండే అమ్మాయిని పెళ్లి చేసుకోకపోవడమే మీ లైఫ్కి చాలా మంచిది. సో ఎవరైనా కానీ పెళ్ళి అంటే హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలని చెప్పేసి, తన పేరెంట్స్కి మంచి గుర్తింపు రావాలని, తన వంశం ఇంకా అభివృద్ధి చెందాలి అని, తనకి కాబోయే భాగస్వామితో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. సంబంధాన్ని కలుపుతుంది. సో మరొక తరానికి నాంది పలుకుతుంది. కాబట్టి మనం 1కి 10 సార్లు చెక్ చేసుకొని పెళ్లి చేసుకోవాలి. అంటే చెక్ చేసుకోవడం అంటే మన చేతుల్లో ఏం ఉండదు అనుకోండి, కాకపోతే మనం చేసే ప్రయత్నం అనేది మనం చేస్తూ ఉండాలి. సో అదేవిధంగా ఈ రోజు నేను చెప్పబోయేది ఏంటి అంటే మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్. వీడియో స్టార్ట్ చేయడానికంటే ముందు మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే I'm Anitha, కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలాంటి అమ్మాయిని మనం పెళ్లి చేసుకోకూడదు, అమ్మాయిని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి? సో అమ్మాయిలు అంటే సెలెక్ట్ చేసుకోవడానికి ఆట బొమ్మలో ఇంకొకటో కాదండి. కాకపోతే అమ్మాయిని చూడగానే కొన్ని కొన్ని అంచనాలు అనేవి మనం చేసుకోవచ్చు అనమాట. ఎక్కువగా వాళ్ళ కుటుంబానికి ఎంతైతే గౌరవాన్ని ఇస్తుందో, అంటే పెద్దవాళ్ళకి ఎలా గౌరవిస్తుందో, ఎలాంటి గౌరవాన్ని ఇస్తుందో, అలాగే అంటే తన ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, ఎక్కడైనా కానీ పెద్దవాళ్ళకి గౌరవించే విధానం అండ్ ఇతరుల పట్ల ప్రవర్తించే విధానం, ఇలాంటి వాటిని చూసి మనం అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఫ్యూచర్లో కూడా మనకి ప్రాబ్లం అనేది రాదు. కొంతమంది అమ్మాయిని కనుక మనం చూసినట్లయితే పెద్దవాళ్ళ మాటలు, అంటే ఈవెన్ వాళ్ళ తల్లిదండ్రుల మాటని వాళ్ళు లెక్క చేయరనమాట. సో వాళ్ళ తల్లిదండ్రుల మాటల్ని లెక్క చేయనప్పుడు ఈవెన్ నీ ఇంటికి వచ్చిన తర్వాత నీ మాట కానీ నీ తల్లిదండ్రుల మాట కానీ అస్సలే లెక్క చేయరు. సో జన్మనించి పెంచి పెద్ద చేసిన వాళ్ళ మాటనే కేర్లెస్గా తీసి పడేసే అమ్మాయి నీ ఇంటికి వచ్చి నిన్ను హ్యాపీగా ఎలా ఉంచుతుంది? సో అది మనకి ఎలా తెలుస్తుంది అంటే పెళ్ళి అనేది వెంటనే చూడగానే వెళ్ళి తాళి కట్టేయం కదా. సో మీ ఇద్దరికి కూడా కొంచెం ఒక నెల, 2 నెలలు, 3 నెలలు తేడా ఉంటుంది. సో ఈ సమయంలో ఏంటంటే మనం వాళ్ళ గురించి తెలుసుకోవడం పెద్ద విషయం అయితే కాదు. వీడియో కాల్స్ అని చెప్పేసి, చాటింగ్ అని, మీటింగ్స్ అని, అంటే కలవడం అని, సో ఇవన్నీ కూడా చాలా అప్డేట్స్ ఉన్నాయి. కాబట్టి మీరు ఒక అమ్మాయి గురించి పూర్తిగా తెలుసుకొని ఆ అమ్మాయి పెద్దల పట్ల ఎలాంటి గౌరవాన్ని ఇస్తుంది, అనేది మీరు గుర్తు తెచ్చుకో, అంటే చూసుకుని పెళ్లి చేసుకోండి. అలా కాకుండా ఇలా పెద్దవాళ్ళకి గౌరవించని అమ్మాయి, అంటే గౌరవించాలంటే కాళ్ళు మొక్కాలి, దండం పెట్టాలి, వాళ్ళని ప్రతినిత్యం కూడా గౌరవించాలి. గౌరవిస్తే నాన్నగారు, అమ్మగారు, అత్తయ్య గారు, మామయ్య గారు అనాల్సిన అవసరం లేదు. ఆ అమ్మాయి నడవడికలోనే ఆ జ్ఞానం అంటే అది ఆ సంప్రదాయం అనేది, ఆ గౌరవం అనేది ఉంటుంది. సో మాటల్లో వాళ్ళు వచ్చినప్పుడు ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇవ్వడం, అంటే మన సాంప్రదాయం గురించి నేను చెప్తున్నాను. సో అలా ఉండాలి. అట్లీస్ట్ మంచినీళ్ళు ఇవ్వకపోయినా వచ్చిన వాళ్ళని కూర్చోండి, నిల్చోండి, ఇలా మాటల్లో పద్ధతి, తన బాడీలో కొన్ని కొన్ని చేంజెస్ అనేవి మంచిగా ఉంటే అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే సో మనము సుఖపడతాం అండ్ మన ఫ్యామిలీ కూడా సంతోషపడుతుంది. అండ్ అలాగే ఒక్కొక్కరిది ఏంటంటే అండి, మీరు అలాంటి వేషధారణకి అలవాటు పడితేనే, కొంతమంది ఏంటంటే వల్గర్గా, అంటే వల్గర్ అని కాదు, ఎవరి ఇష్టాలు వాళ్ళకు ఉంటాయి, ఒకరి అభిప్రాయాన్ని నేను తప్పు పట్టును. సో అలాంటివి మీరు యాక్సెప్ట్ చేయగలిగినప్పుడు మాత్రమే. సో పెళ్లి తర్వాత ఒకలాగా ఉండి పెళ్ళి అయిన తర్వాత మీకోసం మారమంటే ఏ అమ్మాయి కూడా తన క్యారెక్టర్ని మార్చుకోదు. సో నేను చేసే తప్పు కాదు కదా, నేను ఎందుకు అలా మారాలి అని చెప్పేసి ఆ అమ్మాయి ఉద్దేశం ఉంటుందన్నమాట. సో ఏది ఏమైనా కానీ పెళ్లికి ముందే మీరు దాని గురించి చర్చించుకోవాలన్నమాట, ఏంటి ఎలా అని చెప్పేసి. అండ్ పెళ్లికి ముందే ఆ అమ్మాయిని అంటే ఖచ్చితంగా కూడా ఆ అమ్మాయి గురించి మీరు తెలుసుకోవాలి. అంటే ఆ అమ్మాయి పెళ్లికి ముందు ఎవరితో అయినా లవ్లో ఉందా, ఎవరినైనా ప్రేమించిందా అని తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత ఆ అమ్మాయికి 100% మీరంటే అంటే అలాంటి అఫైర్స్ ఏమీ లేవు. ఒకవేళ ఉన్న అవి కామన్ అంటే నార్మల్గా ఇప్పుడున్న ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా నేను చాలాసార్లు చెప్పాను, 90% పీపుల్కి ఏదో ఒక లవ్ కానీ ఏదో ఒక అట్రాక్షన్ కానీ ఉంటుంది. ఈ పరిగెడుతున్న సమాజంలో ఏదో ఒకటి ఉంటుంది. సో అలాంటివి మనం కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు. ఒక్కరితో సంబంధం పెట్టుకొని మీతో పెళ్లి ఒప్పుకుంటుంది అనుకోండి, అలాంటి అమ్మాయికి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే ఫ్యూచర్లో కూడా ఆ సంబంధం అనేది మళ్ళీ కంటిన్యూ అవ్వచ్చు. సో అది అక్కడితో ఎండ్ అయిపోయిందా మనకేం ప్రాబ్లం ఉండదు. అంటే పెళ్ళికి ముందు అన్ని తప్పు చేయాలని నేను చెప్పట్లేదు, జస్ట్ లవ్లో ఉన్న వాళ్ళ గురించి మాత్రమే. సో అది కూడా వాళ్ళ మధ్యలో అది లేదు, వాళ్ళు విడిపోయారు, ఈ అమ్మాయి ఇష్టపూర్వకంగానే పెళ్ళికి ఒప్పుకునింది అని తెలిసిన తర్వాత ఖచ్చితంగా చేసుకోండి. లేదు ఆ అమ్మాయి పెళ్ళికి ముందు వేరే అంటే పెళ్ళికి అంటే ఇంకా లవ్లో ఉంది, లవ్లో ఉండి కూడా ఇష్టం లేకుండా పెద్దవాళ్ళ కోసం పెళ్ళికి ఒప్పుకునింది అలా కనుక తెలిసినట్లయితే ఎట్టి పరిస్థితుల్లోనూ అలాంటి అమ్మాయిని మీరు పెళ్లి చేసుకోవద్దు. ఎందుకంటే పెళ్లి తర్వాత కూడా మీకు ఇంకా అంటే చూస్తున్నారు కదా ఎన్నెన్ని ఘోరాలు జరుగుతూ ఉంటాయి. సో ఎవరైనా కానీ ఒక భార్య ఒక భర్త ఎలా ఉంటుందంటే నా భార్య నాకే సొంతం అవ్వాలి అని చెప్పేసి భర్త కోరుకుంటాడు. అలాంటి తట్టుకోలేరు కూడా చూసినప్పుడు. అండ్ అమ్మాయి కూడా నా భర్త నాతోనే ఉండాలి, నాతోనే రిలేషన్లో ఉండాలి అని చెప్పేసి ఒక అమ్మాయి కూడా కోరుకుంటుంది. అది సృష్టి ధర్మం, ఆడవాళ్ళ యొక్క మనస్తత్వం, మగవాళ్ళ యొక్క మనస్తత్వం. అది తప్పు ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు. అలాంటి తప్పు రిపీట్ అవ్వకూడదు అంటే పెళ్లికి ముందే మీరు ఆ అమ్మాయిని కనుక్కోండి, తప్పు లేదు. ఓకే నాకు మీ పెళ్ళి అంటే ఈ పెళ్ళి ఇష్టం లేదు అంటే వదిలేసేయండి. థర్డ్ వచ్చేసి అమ్మాయి ఇప్పుడు నేను చెప్పాను కదా, ఖచ్చితంగా కూడా పెళ్ళికి ముందే ఆ అమ్మాయి గురించి మీరు కనుక్కోండి. అంటే ఈ మ్యాచ్ వచ్చింది కదా, నేను మీకు నచ్చానా, సో ఇష్టపూర్వకంగానే మీరు నన్ను పెళ్లి చేసుకుంటున్నారా అని క్లియర్గా కనుక్కోండి. సో ఇష్టపూర్వకంగా అంటే ఎందుకు నచ్చాను, నాలో ఏం నచ్చింది, సో నేను మిమ్మల్ని బాగా చూసుకుంటాననే నమ్మకం మీకుందా, ఇవన్నీ కూడా కొంచెం క్లారిఫై చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుందండి. సో మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, అంటే కొంచెం ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కావచ్చు, లేదంటే మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఏమన్నా ఉన్నాయనుకోండి, ఇండైరెక్ట్గా తనకి అంటే డైరెక్ట్గా తనకి చెప్పేసేయండి. సో నాలో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అండ్ మాకు ఫైనాన్షియల్గా కొంచెం ఇలా అంటే కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అంటే అప్పులు కావచ్చు, లోన్స్ కావచ్చు, ఇలాంటి ఏదైనా కొన్ని. ఎందుకంటే పెళ్ళి అయిన తర్వాత అది ఒక రకమైన కొంతమంది అమ్మాయిలు అడ్జస్ట్ అయిపోతారు, అంటే నార్మల్గా అందరికి ఉండేదిలే ఈ రోజుల్లో హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ అప్పులు కానీ అనుకుంటారు. కాకపోతే కొంతమంది ఎలా రియాక్ట్ అయిపోతారు అంటే మమ్మల్ని మోసం చేసేసారు, మమ్మల్ని మోసం చేసి పెళ్లి చేసుకున్నారు. ఈ రోజుల్లో ఏంటంటే విడిపోవడం కూడా చాలా మంది చాలా లైట్గా తీసుకుంటూ ఉన్నారనమాట. సో దాన్ని బట్టి మీరు కంపల్సరీగా కూడా ఆ అమ్మాయికి అన్నీ చెప్పి ఓకే చెప్పిన తర్వాత, అంటే ఒక రోజుతో రెండు రోజులతో కాదు కదా అండి పెళ్ళి అబద్ధాలు చెప్పి చేసేసిన తర్వాత అడ్జస్ట్ అయిపోవడానికి. ఇంతకు ముందు రోజులు అంటే ఇంకా మనం ఏం చేయలేము అని చెప్పేసి ఖచ్చితంగా కూడా ఉండిపోయేవాళ్ళు అనమాట. కానీ ఈ రోజుల్లో ఏంటంటే చిన్న చిన్న వంకలు, సో కొన్ని రోజుల తర్వాత వాళ్ళకి నచ్చలేదనుకోండి, డైవర్స్, విడిపోవడం, ఇంటికి వచ్చేయడం, లేదంటే ఇంకొకరితో అఫైర్స్ మెయింటైన్ చేయడం, ఆ చిన్న వంకల్ని కారణాలుగా పెట్టుకొని, సో దానికోసం అని చెప్పేసి పెళ్ళికి ముందే మీరు చెప్పేసేయండి. చెప్పిన తర్వాత అమ్మాయికి ఓకే అనుకోండి, అప్పుడు మీలో ఉన్న నిజాయితీకి కూడా ఆ అమ్మాయి ఇంకొంచెం అట్రాక్షన్ అయిపోయి మీ మీద ఇంకొంచెం ప్రేమ అనేది పెంచుకుంటుంది. అండ్ అలాగే ఆ అమ్మాయిలో కూడా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది అయితే మీరు అంటే ఖచ్చితంగా తెలుసుకోండి. సో ఆ అమ్మాయి కింద నేను చెప్పాను కదండి, ఆ అమ్మాయికి ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ ఇలాంటివి కొంచెం నచ్చలేదనుకోండి, సో అలాంటి అమ్మాయిని మీరు పెళ్లి చేసుకోవద్దు. ఎందుకంటే బలవంతంగా చేసుకునేది కాదు. ఒక రోజు రెండు రోజుల్లో అది ఎండ్ అయిపోయే రిలేషన్ అయితే మనం ఒకే ఒక ఫ్రెండ్షిప్ కావచ్చు, సో ఏదైనా ఒక విధంగా ఉంటుంది. కానీ ఇది మనం బ్రతికి ఉన్నన్ని రోజులు వాళ్ళతో ట్రావెల్ చేయాలి, వాళ్ళ చేతుల్లో మన ఫ్యామిలీ పరువు కానీ ప్రతిష్ట కానీ సమ్ ఏదైనా మనిషి అన్నాక ఇవన్నీ కూడా ఉంటాయి, సిగ్గు శరం మానం అభిమానం ఇవన్నీ కూడా. సో అవన్నీ ఉంటాయి కాబట్టి సో అవన్నీ తెలుసుకొని నీట్గా ఆ పెళ్ళి అనేది జరిపించుకోవాలి. లేదా అలాంటి పెళ్ళి అస్సలు చేసుకోవద్దు, అలాంటి అమ్మాయిని అస్సలు చేసుకోవద్దు. అండ్ తరువాత ఆ అమ్మాయి మాట్లాడేది అంటే నిజాల్ని నిజంగానే మాట్లాడాలి, అబద్ధాల్ని అబద్ధంగానే మాట్లాడాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది అమ్మాయిలు సో మాటలు మార్చేస్తూ ఉంటారనమాట. సో అలాంటి అది చిన్న చిన్న విషయాలు అంటే అబద్ధాలు అన్నాక మనిషి పుట్టుకు పుట్టిన తర్వాత ఎవరో ఒకరు ఏదో ఒక అబద్ధం చెప్తూ ఉంటారు, సో అది కామన్. కాకపోతే పెద్ద పెద్ద విషయాల్లో కొంతమంది అబద్ధాలు చెప్తూ ఉంటారు అనమాట. ఈవెన్ వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి కానీ వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్స్ గురించి కానీ ఇలా కొన్ని కొన్ని చాలా వరకు దాయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. సో అలాంటివి మీరు తెలుసుకొని అలాంటి ఏమన్నా కనుక ఉన్నట్లయితే అలాంటి ఏదన్నా కానీ ఇప్పుడు అమ్మాయికి మీరు 100% నచ్చాలి, అబ్బాయికి మీరు 100% నచ్చాలి. ఎవరు కొన్నిలో లోపాలు అనేవి ఇద్దరిలో కూడా ఉంటాయి.
కానీ అవి తెలుసుకోవాలన్నమాట, లోపం ఏంటి అనేది. సో తెలుసుకుని దానికి మీరు అడ్జస్ట్ అయితేనే పెళ్లి చేసుకోవాలి, లేదంటే లైట్ తీసుకోవాలి. మీ ఏజ్ గురించి కానీ మీ జాబ్ గురించి కానీ చాలామంది కూడా జాబ్స్ అంటే పర్మనెంట్ అయితే కొంతమందికి గవర్నమెంట్స్ అంటే వేరేలాగా ఉంటాయి, కొంతమంది ప్రైవేట్ అనుకున్నప్పుడు అవి ఎన్ని రోజులు ఉంటాయి ఎన్ని రోజులు పోతాయి మనకి తెలియదు. సో అలాంటప్పుడు ఏంటంటే పెళ్లి చూపులప్పుడేమో జాబ్ ఉంటుంది, పెళ్ళి అయిపోయిన తర్వాత ఆ జాబ్ పోయింది అనుకోండి, సో వీళ్ళు అంటే ఇది దాచిపెట్టేస్తారనమాట, పెళ్ళి ఎక్కడ ఆగిపోతుందో అని చెప్పేసి. అది కూడా కొంతమంది అమ్మాయిలు అలుసుగా తీసుకొని జాబ్ లేదు కావాలని మాకు అబద్ధం చెప్పారు, ఇలా కొన్ని కొన్ని క్రియేట్ అయిపోతూ ఉంటాయి అనమాట. ఇవన్నీ ఏంటంటే గొడవలు పెరగడానికి, మీరు విడిపోవడానికి కొన్ని కొన్ని అంటే అవకాశాలు మీరు కల్పించినట్లే అవుతుంది. సో దానివల్ల కంపల్సరీగా కూడా ఒక పెళ్ళి అనేది మీరు చేసుకోవాలంటే ఇలాంటి లక్షణాలున్న అమ్మాయిని పెళ్లి చేసుకోవద్దు. అన్నీ మీరు క్లియర్ చేసుకున్న తరువాతనే పెళ్లి చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయికి ఏదన్నా మీరు ఖచ్చితంగా నచ్చితేనే, సో పెళ్ళైన తర్వాత అడ్జస్ట్ అవుతుందిలే, పెళ్ళైన తర్వాత వాళ్ళే మారుతారులే, ఒక పిల్లాడు పుట్టిన తర్వాత వాళ్ళే మారుతారులే అని చెప్పేసి ఇంతకు ముందు రోజుల్లాగా ఆలోచించకండి. ఇప్పుడు చాలా ఫాస్ట్గా ఉంది. సో వాళ్ళతో పాటు మన భవిష్యత్తు కూడా పోతుంది కాబట్టి అడ్జస్ట్మెంట్ అనేది పెళ్లిలో ఉండకూడదు అనేది నా ఉద్దేశం అనమాట. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో అయితే మీకు ఈ వీడియో నచ్చిందా లేదా అనేది నాకు తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. సో నేను చెప్పాలి అనుకున్నదైతే క్లియర్గా చెప్పాను, బట్ అక్కడక్కడ కొన్ని కొన్ని చిన్న చిన్న తడబాట్లు అనేవి ఉన్నాయి, అర్థం చేసుకుంటారే అని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, దయచేసి చిన్న లైక్ ఇవ్వండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, అది తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ Topic తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్, టేక్ కేర్.